హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన వీడియోస్ చూస్తూ లైక్ చేస్తూ ప్రతి వీడియోకి మంచిగా కమెంట్స్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోని కూడా లైక్ చేసి మీ స్వీట్ కామెంట్ అయితే చేసేయండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నాకు వచ్చే లైక్స్లో ఒక్క లైక్ పెరిగినా నేను ఒక సపోర్టర్ పెరిగారని ఫీల్ అవుతాను. ఇంకా మన వీడియోస్ మీ లైక్స్ వల్లే ముందుకెళ్తున్నాయి. ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి నిన్న బుధవారం రోజు వీడియో కాదండి, దాని ముందు బుధవారం రోజు వీడియో అనమాట. అప్పటికి ఇంకా కార్తీక మాసం అయితే రాలేదు. కొన్ని పాత వీడియోస్ అయితే ఉండిపోయాయి. ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఎప్పటికప్పుడు వీడియోస్ ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఇచ్చేసి చక్కగా అప్లోడ్ చేసేద్దాము అనుకుంటున్నాను, కానీ లేట్ అయిపోతుంది అనమాట. నేను స్టిచ్చింగ్ క్లాస్కి వెళ్ళడం, రావడం, ఇంకా అక్కడ వర్క్ చేయడం, మళ్ళీ ఇంటికి వచ్చాక కూడా వర్క్ చేయడం, ఇలా నాకు అసలు టైం కుదరట్లేదండి. లాంగ్ వీడియోస్ని ఎడిట్ చేసి వాయిస్ ఇవ్వడం అది కొంచెం లేట్ అవుతుందన్నమాట. ఇప్పటి నుంచి అయినా కొంచెం త్వర త్వరగా అప్లోడ్ చేసేయడానికి అయితే చూస్తాను. ఎప్పటి వీడియోస్ అప్పుడు అప్లోడ్ చేసేలాగా చూస్తానన్నమాట. కార్తీక మాసం కదా, ఎప్పటికప్పుడు అప్లోడ్ అయ్యేలాగే చూసుకుంటానండి. ఇంకా కొంచెం 2-3 వీడియోస్ ఉన్నాయి. దాని తర్వాత దీపావళి వీడియో కూడా వస్తుంది. ప్లీజ్ ఏమీ అనుకోవద్దు, లేట్గా వస్తున్నాయి వీడియోస్ అని చెప్పి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. బుధవారం కదా, అందులో మామూలుగా కార్తీక మాసం అది కాదు, నార్మల్ డేయే కాబట్టి నేనైతే ఉదయం లేచి ముందు ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాను. ఇంకా నార్మల్ డేస్లో మా హస్బెండే పూజ చేసుకుంటారనమాట ఇంట్లో. ఇంకా నేనైతే అలా కొడుకు లంచ్ బాక్స్ ఉండాలి కదా, ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని బ్రష్ చేసేసి ముఖం కాళ్ళు చేతులు శుభ్రం చేసుకొని అప్పుడు వంట చేయడం స్టార్ట్ చేస్తాను. అదే వారం చేసే రోజుల్లో, పూజ చేసుకునే రోజుల్లో అయితే కంపల్సరీ స్నానం చేస్తే కానీ వంట చేయను అనమాట. అదే అలవాటు అండి నాకు. ఇంకా అందుకని చెప్పి ఆ రోజు బుధవారమే కాబట్టి మా హస్బెండే పూజ చేసుకుంటారు కాబట్టి నేనైతే చక్కగా బ్రష్ చేసేసి ముఖం కాళ్ళు చేతులు కడుక్కొని మళ్ళీ కొడుకైతే వంట చేయడం స్టార్ట్ చేశాను. ఉదయం లేచిన వెంటనే వంటగదిలోకి వచ్చేస్తుంది. వచ్చేసి అమ్మ ఈరోజు ఏం వండుతున్నావు అని అడుగుతుంది. అడిగి అప్పుడు తనకి నచ్చింది చెప్తుంది అనమాట, ఇది వండమ్మా అని చెప్పి. అలానే డైలీ లక్కోడు చెప్పింది ఏం వండనండి. అలా వీలు కుదిరినప్పుడు ఒక్కొక్కసారి పిల్లల ఇష్టాలు కూడా తీరుస్తూ ఉండాలి కాబట్టి ఒక్కొక్కసారి వండుతూ ఉంటానన్నమాట. ఆ రోజైతే ఎగ్ ఫ్రై చేసేద్దాము అనుకున్నాను, కానీ మా లక్కోడు అమ్మ ఆమ్లెట్ వేసి రసం పెట్టు అన్నది. మరి స్కూల్లో ఎక్కడైనా వినుంటుంది, మ్యాక్సిమం ఇంట్లో అనుకోవడం విన్నదో తెలియదు, కానీ అలా అడిగేటప్పటికి నాకు చాలా నవ్వొచ్చింది. అసలు చిన్నప్పుడు ఇలా అడిగే ధైర్యం కూడా చేసేవాళ్ళం కాదు పేరెంట్స్ని, ఇప్పుడు ఎంత ధైర్యంగా అడుగుతుంది మా లక్కోడు వచ్చి అని చెప్పి. ఇంకా మా లక్కోడు అడగగానే అదేమన్నా పెద్ద బ్రహ్మాండం ఏం కాదు కదండి, చక్కగా ఆమ్లెట్ వేసేసి టొమాటో రసం అయితే పెట్టేశాను అనమాట. మా లక్కోడు హ్యాపీ, చక్కగా నవ్వుతూ క్యారేజ్ పట్టుకుని టిఫిన్ తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా నేనైతే స్టిచ్చింగ్ క్లాస్కి వెళ్ళాలి కాబట్టి మా లక్కోడు వెళ్ళగానే నేను కూడా స్నానం చేసి రెడీ అయిపోయాను. ఇంకా నా కోసం ఆమ్లెట్ వేసుకుంటున్నాను అనమాట.
మా ఆయన కోసం అయితే ఎగ్ ఫ్రై చేద్దాం కదా అని చెప్పి కొన్ని ఉల్లిపాయ ముక్కలు తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మా ఆయన అయితే స్నానం చేసేసి పూజ అయితే చేసేసుకున్నారు. ఆయన పూజ చేసుకునే లోపు నేనైతే ఆమ్లెట్ వేసేసి ఇంకో పక్క బ్రేక్ఫాస్ట్కి పునుకులు, మినప పునుకులు అయితే వేస్తున్నానండి. ఏం కాదండి, చాలా చాలా ఈజీ అనమాట. మినప పునుకులు మనకి బయట దొరుకుతాయి చూడండి, హోటల్స్లో, చిన్న చిన్న హోటల్స్ ఉంటాయి చూడండి, బండి పెట్టుకునే హోటల్స్లో, ఆ హోటల్స్లో మినప పునుకులు ఉంటాయి. నిజంగా భలే ఉంటాయి అన్నమాట. క్రిస్పీగా బయట క్రిస్పీగా ఉంటాయి, లోపలేమో గట్టిగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర ఇవన్నీ తగులుతూ చాలా బాగుంటాయి. అలాంటి పునుకులు వేసాను అనమాట. చాలా చాలా ఈజీ అండి. మనం గారెల పిండికి గారెలు కొంచెం గట్టిగా రుబ్బుకుంటాం కదా మినప్పిండి గారెల పిండికి, ఆ పిండిలోనే కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అంటే మరీ గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా రుబ్బుకోవాలి. కొంచెం లైట్గా లూజ్గా రుబ్బుకుంటే దాంట్లోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, ఇంకా కొత్తిమీర ఉంటే కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని కొంచెం ఇడ్లీ రవ్వ వేసుకోవాలన్నమాట. ఇడ్లీ రవ్వ వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని మొత్తం కలిసేలాగా కలిపేసుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి అప్పుడు వేసుకోండి. మినప పునుకులు సూపర్ ఉంటాయన్నమాట. మనం బయట చిన్న చిన్న బండ్ల మీద దొరుకుతాయి కదా, సేమ్ అలాగే ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి, మంచి క్రిస్పీగా ఉంటాయి, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మినప పునుకులు కదా, ఎటువంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అవి ఏమి ఉండవు. అదే మనకు పెసర పునుకులు తింటే కొంచెం ఆ ప్రాబ్లం అవుతుంది అని చెప్పి భయపడడానికి, కానీ మినప పునుకులు అయితే అలాంటి ఇబ్బందే లేదు, ఎన్నైనా తినచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా ముందు రోజు చేసిన పల్లీ పచ్చడి ఉంటే దాంతోనే నంచుకుని తినేసాను. చట్నీ విడిగా ఏమీ చేయలేదండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. బయటికి క్రిస్పీగా, లోపలేమో తగులుతూ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ తగులుతూ చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత నేనైతే ఆమ్లెట్ వేసేసుకున్నాను కదా, మా ఆయన కోసం మేము ఎగ్ ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ మా ఇద్దరికి కాన్వర్జేషన్ ఏం జరుగుతుంది అంటే, నేను ఫుల్ కోపంలో ఉన్నాను ఆ టైంలో, చెప్తున్నాను నార్మల్గా చెప్పేస్తున్నాను. ఏంటి అంటే ఇది ప్రతి ఇంట్లోని ఇలాంటి కిల్లి కజ్జాలు కామనే హస్బెండ్ అండ్ వైఫ్కి. మీ ఇంట్లో మీ హస్బెండ్తో ఎలా ఉంటారు మీరు అనేది కూడా కమెంట్ చేయండి. నార్మల్గా అస్తమాను దెబ్బలాడుకుంటూనే ఉంటాం, మేము ఎలా కనిపిస్తాం కానీ ఏదో ఒకటి మాట వస్తూనే ఉంటుంది. నేను ఏదో ఒకటి అంటూనే ఉంటాను, మా ఆయన ఏదో ఒకటి అంటూనే ఉంటారనమాట. ఇలాంటి చిన్న చిన్న కిల్లి కయ్యాలు కంపల్సరీ హస్బెండ్ అండ్ వైఫ్కి ప్రతి ఇంట్లోనే ఉంటాయి. ఇంకా ఆ రోజు ఏం జరిగిందో చెప్తాను, న్యాయం మీరే చెప్పండి. ఫస్ట్ మలక్కోడు రసం ఆమ్లెట్ అడిగింది కదా, అడగగానే నాకైతే భలే నవ్వొచ్చింది. ఇదేంటి పెద్దవాళ్ళలాగా కాంబినేషన్ కూడా చాలా బాగుంది అని చెప్పి మేము కూడా నవ్వుకుంటూ అలాగే రసం ఆమ్లెట్ వేస్తానులే అంటే మా హస్బెండ్ రసం ఆమ్లెట్ ఏంటి, ఆ కాంబినేషన్ ఏంటి, అసలు ఎవరైనా తింటారా అలాగా అనేసరికి నాకు ఫుల్ కోపం వచ్చింది. కానీ చాలా కంట్రోల్ చేసుకుని సరే అయితే మేము రసం, మా లక్కోడు అడిగాడు కాబట్టి మేము రసం ఆమ్లెట్ వేసుకుంటాము, మీకు ఎగ్ ఫ్రై చేస్తాను అని చెప్పేసి అన్నాను అనమాట. ఇంక మాట్లాడలేదు, అప్పుడు సైలెంట్గానే ఉన్నారు. తర్వాత మేము మా లక్కోడికి వేసి పెట్టేసిన తర్వాత నేను కూడా ఆమ్లెట్ వేసుకున్నాను కదా, అప్పుడు మా ఆయనకి పాపం నా ఆమ్లెట్ చూసేమో మరి ఆమ్లెట్ మీదకి లాగేసింది మనసు, నాకు కూడా ఆమ్లెటే వేసే అన్నారు. నేనేమో ఫుల్ వంకర కదా, నేను అస్సలు వేయను ఆమ్లెట్, ఉదయం చెప్తే ఏమన్నావు, ఆ కాంబినేషన్ ఏంటి, ఎవరైనా తింటారా అని చెప్పి ఫేస్ ఇలా పెట్టేసి మరి ఏదో వికారంగా పెట్టేసి మరి అన్నారండి. నాకు ఉదయం ఆ టైంకి నేను ఇంకేం రియాక్ట్ అవ్వలేదు, సర్లే ఒక్కొక్కరి ఇష్టాలు ఒక్కొక్కలా ఉంటాయి కదా అని చెప్పి ఊరుకున్నాను. కానీ నాకు మళ్ళీ నాకు కూడా ఆమ్లెట్ వేసే అనగానే తిక్క రేగిందనమాట. నేను వేయను, నేను ఎగ్ ఫ్రైయే చేస్తాను, ఎగ్ ఫ్రైయే చేశాను అనమాట. అంటే నేను మనసులో అనుకున్నది ఒకటి, పాపం మా ఆయనకి ఉడుకు ఆగలేదు అసలు. బయటికి అనేసారనమాట, నువ్వు ఎగ్ ఫ్రై చేస్తే నేను కుక్కకేసేస్తాను, అస్సలు తినను అని చెప్పారు. నాకు ఇంకా తిక్క రేగిపోయింది. నేనైతే మనసులో అనుకున్నాను ఆయనతో అలా వెటకారంగా అన్నా కానీ పోనీ ఆమ్లెట్ ఎలాగో వేసాను కదా, ఇంకా ఇది ఎగ్ ఫ్రై కూడా చేసేసాను కాబట్టి సగం నేను ఎగ్ ఫ్రై తీసుకొని సగం ఆమ్లెట్ ఆయనకి ఇచ్చేయచ్చు, ఆయన తింటారు. ఇంకా నేనైతే సగం ఎగ్ ఫ్రై పట్టుకుని వెళ్ళొచ్చు బాక్స్ పెట్టేసుకుని చెప్పి అనుకున్నాను. ఆయన అలా అనేసరికి నాకు కుక్కకేసేస్తాను అన్నసరికి నాకు చాలా కోపం వచ్చేసింది. ఫస్ట్ ఆ కాంబినేషన్ ఏంటి అని వికారంగా అనకపోతే నేను అంత పట్టించుకునేదాన్ని కాదు అని ఫేస్ ఇలా పెట్టేసి వికారంగా అనేసరికి, ఎందుకు మళ్ళీ అదే ఆమ్లెట్ కావాలన్నావు, అంత వికారంగా పెట్టావు కదా, ఆమ్లెటే ఎందుకు కావాలన్నావు, నేను వెయ్యనని చెప్పి నేను వాదించాను అనమాట. ఎలాగైతేనో చిన్నపాటి యుద్ధమే జరిగింది అక్కడ. అంటే వన్ సైడ్ వారనమాట, నా నుంచే. మా ఆయన ఏమీ అనలేదు, సైలెంట్గా ఉన్నారు. ఇంకా అలా బ్రతిమాలుగా బ్రతిమాలుగా కాఫీ తాగి క్లాస్కి అయితే బయలుదేరిపోయాను. అక్క అయితే వర్క్ స్టార్ట్ చేసేసింది అప్పటికి. ఇంకా నేను కుట్టిన టాప్ అయితే చూపించాను. చాలా పర్ఫెక్ట్గా కుట్టావే, ఫస్ట్ టైం అయినా సరే చాలా బాగా కుట్టావు అని చెప్పి బాగా మెచ్చుకుందనమాట. ఇంకా తర్వాత నేనైతే ఇంకో టాప్ నేర్చుకున్నాను ఆ రోజు. ఇంకా వీడియో తీయడం అయితే అస్సలు కుదరలేదండి, ఎవరి బిజీలో వాళ్ళు ఉన్నారు, ఇంకా నా బిజీలో కూడా నేను ఉన్నాను, అందుకని ఇంక వీడియో తీయడం కుదరలేదు. ఇంక ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఈవినింగ్ 4-4:30 కల్లా ఇంటికి వచ్చేస్తున్నాను. ఇంటికి వచ్చేసి యథావిధిగా చేసుకునే పనులన్నీ చేసేసుకొని ఇంకా మా లక్కోడినైతే స్నానం చేపించేసి ఫస్ట్ అయితే చదివిపించేసాను. ఇంకా తర్వాత భోజనం పెట్టేసి ఇంకా సామాన్లు ఉంటే అవన్నీ తోమేసుకొని మర్నాడు గురువారం కాబట్టి గ్యాస్ కౌంటర్ టాపు ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా లక్షవారం పొద్దున్నే క్లీన్ చేసుకోవచ్చులే అని చెప్పి గ్యాస్ కౌంటర్ టాప్ మట్టుకి శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను అనమాట. గ్యాస్ శుభ్రం చేసేసుకుంటే మెయిన్ పని అది అయిపోతుందండి. ఇంకా తర్వాత మనకి కొంచెం ఇల్లు శుభ్రం చేసుకోవడం అది కొంచెం ఉదయం ఒక గంట ముందు లేచామంటే తడిబట్టలు అవి పెట్టేసుకోవడానికి అయిపోతుంది. ఎప్పుడు లేచా కన్నా ఒక గంట ముందు లేచామంటే ఉదయం లేచి చక్కగా ఇల్లంతా శుభ్రం చేసేసుకుని అప్పుడు తడిబట్టలు పెట్టేసుకోవచ్చు అని చెప్పి ఫస్ట్ అయితే నేను సామాన్లన్నీ తోమేసుకొని డిన్నర్ చేసేసిన తర్వాత సామాన్లన్నీ తోమేసుకొని ఇంకా గ్యాస్ అయితే శుభ్రం చేసేసుకుంటున్నాను. చాలామంది గ్యాస్ మీద ముగ్గులు శుద్ధతో పెడతారా పెయింటా అని చెప్పి చాలామంది అడుగుతారు, ఎప్పుడు అడుగుతారు. నేనైతే పెయింట్ ఏం వేయనండి, శుద్ధతోనే పెట్టుకుంటాను. కాకపోతే డైలీ క్లీన్ చేసుకుంటాను కదా, అవి పోవు అనమాట, అలాగే ఉంటాయి. కంపల్సరీ వంట అయిపోయిన తర్వాత ఒకసారి గ్యాస్ ఇంకా గ్యాస్ కౌంటర్ టాప్ అంతా కూడా శుభ్రం చేసుకుంటాను. ఉదయం సాయంత్రం కూడా శుభ్రం చేసుకుంటాను కాబట్టి ముగ్గులు అయితే చెరగవు. అదే ఉదయం సాయంత్రం శుభ్రం చేసుకోకుండా అలాగే ఉంటే కంపల్సరీ ఎవరికైనా ముగ్గులు ఉండవు, పోతాయి అన్నమాట. ఎందుకంటే మనం పని చేసేదంతా కౌంటర్ టాప్ మీదే చేసుకుంటాం కాబట్టి కొంచెం నీట్గా ఉంచుకోవాలి అన్న ఉద్దేశం నాది. ముందు మెయిన్ వంటగది చాలా నీట్గా ఉండాలని నాకు. వంటగది గ్యాస్ కౌంటర్ టాప్ నీట్గా ఉండాలన్నమాట. అలా నీట్గా ఉంటేనే నాకు వంట చేయబుద్ధి వేస్తుంది, లేకపోతే అస్సలు వంట జోలుకు కూడా వెళ్ళబుద్ధి కాదు నాకు. అదొక వీక్నెస్ అనమాట, ఓసిడి అని చెప్పుకోవచ్చు. మా ఆయన అయితే పిచ్చి చాదస్తం అంటారు, కానీ నాకు అలాగే ఉండడమే ఇష్టం. గ్యాస్ కౌంటర్ టాప్ ఎంత నీట్గా ఉంటే అంత బాగా వంట చేయగలను నేను. ఇంకా ఈ డ్రెస్ అయితే గుర్తుపట్టారా? Anarkali boat neck Anarkali frock అనమాట. ఇది కూడా నేనే కుట్టుకున్నాను. అంటే అక్క ఆధ్వర్యంలోనే అనుకోండి, అన్నీ కరెక్ట్గా కొలతలతో తీసుకొని ఇంకా ఒక్కొక్కటి అంటే ప్రతి పాయింట్ అక్క చెప్తూ ఉంటేనే కుట్టాను. ఈసారి ఇంకోటి కుట్టేటప్పుడు నా ఓన్గా నేను ఏ సలహా అడగకుండా అక్కని నేను కుట్టాలి. అదైతే ఇంకొకసారి కుట్టేటప్పుడు మీకు తప్పకుండా చూపిస్తాను. ఈ డ్రెస్ ఎలా ఉంది నాకు కమెంట్ చేసేయండి. నాకైతే పర్ఫెక్ట్గా సూట్ అయింది అనిపించింది. ఈ టైప్ డ్రెస్సులు నాకు చాలా బాగా సూట్ అయినాయి అని చెప్పి అక్క అయితే అంటుందన్నమాట. నీకు బాగున్నాయి ఈ టైప్ డ్రెస్సులు, లూజ్ లూజ్గా వేసుకుంటావు కానీ అవి బాగోట్లేదు నీకు అని చెప్తుంది. నాకు కూడా ఎందుకో ఈ డ్రెస్ బాగా నచ్చింది. ఆ రోజు ఫిట్టింగ్ అది చాలా బాగుంది అనిపించింది. ఇక్కడ చున్నీ వేసుకోలేదు అని ఏమనుకోవద్దండి, అక్కడ పని చేస్తున్నాను కదా, చున్నీ అస్సలు నిలబడట్లేదు అనమాట. ఫస్ట్ వేసుకున్నాను, జారిపోతూనే ఉంది, అందుకని చెప్పి కొంచెం ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇంకా నేనైతే గ్యాస్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా గ్యాస్ దగ్గర ముగ్గులు కూడా పెట్టేసుకున్నానంటే కలకలలాడుతూ గ్యాస్ కౌంటర్ టాప్ అంతా నీట్గా కనిపిస్తుంది. ఇంకా పక్కన టేబుల్స్, భోజనం తినే టేబుల్ అన్నీ కూడా శుభ్రంగా తడిబట్టతో శుభ్రం చేసేసుకున్న తర్వాత ఫైనల్గా పడుకునే ముందు మెంతుల వాటర్ నానబెట్టేసుకొని అప్పుడు ఫ్రెష్ అయ్యి మీ కమెంట్స్ అన్నిటికీ రిప్లై ఇచ్చి ఇంకా ఏమన్నా ఎడిటింగ్ వర్క్ ఉంటే ఎడిటింగ్ వర్క్ చేసుకుని వాయిస్ ఇచ్చి అప్పుడు పడుకుంటానన్నమాట. నేను పడుకునే టైంకి డైలీ కంపల్సరీ ఎంత లేదన్నా ఎంత త్వరగా అయిపోయినా కంపల్సరీ 11 అవుతుందండి టైము. ఇలా ఉంటుంది యూట్యూబ్ చేసే ఆడవాళ్లకు. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.